Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఈ రోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవి కొన్ని మాత్రమే. మీరెవరైనా ఈ రోజు టెట్ ఎగ్జామ్ రాసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కింద కమెంట్లో ఈ ప్రశ్నలు కాకుండా ఇంకేమైనా ప్రశ్నలు మీకు ఐడియా ఉంటే వాటిని కూడా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. వాటిని కూడా ఇంకో వీడియో రూపంలో సాయంత్రం లోపు అప్లోడ్ చేసే అవకాశాన్ని మనకి ఇవ్వండి. ఓకేనా? ఇందులో వచ్చినటువంటి క్వశ్చన్స్ చూద్దాం. ఇచ్చ అనే దానికి అర్థం అడిగారు. దానికి కోరిక, వాంఛ, అభిలాష. రేపు కూడా అర్థానికి సంబంధించిన క్వశ్చన్ వస్తుంది. రెండవది, నా గొడవ ఎవరు రాసిరు? కాళోజీ నారాయణరావు ప్రజాకవి కవితా సంకలనం నుంచి ఇది రావడం జరిగింది. నా గొడవ ఎవరు? కాళోజీ నారాయణరావు. మరో ప్రశ్న, మామిడ్ల రామారావు బిరుదు ఏదని అడిగారు. అభినవ కాళిదాసు. ఈయన నిజాం కాలంలోని ప్రముఖ పండితులు మరియు కవి. నాలుగో ప్రశ్న, కేసరి అర్థం నానార్థాలు అడిగారు. కేసరికి సంబంధించి కేసరికి సంబంధించిన నానార్థాలు సింహం, గుర్రం, కోతి, శ్రేష్ఠుడు, ఒక రకమైన వృక్షం అని కూడా చెప్పొచ్చు. ఐదవది ఆకాశం. ఈ ఆకాశం అనే పదానికి పర్యాయ పదాలు అడిగారు. గగనం, అంబరం, మిన్ను, సభము, నభము, కము, వియత్తు. ఇక ఇంకో ప్రశ్న, జయములేలు, జగములేలు అని అంటాం. జగములు ప్లస్ ఏలు, ఇది ఉత్వసంధి కిందకు వస్తుంది. ఏడవది, ఉత్పలమాల యతిస్థానం ఏందని అడిగారు. ఉత్పలమాలకు సంబంధించి పదవ అక్షరం యతిస్థానం. మొత్తం ఇరవై అక్షరాలు ఉంటాయి ప్రతి పాదంలో. భరణ బబరవ అనే గణాలు దీనికి ఉంటాయి. తర్వాత ఎనిమిదవది, గోల్కొండ కవులు ఎవరని అడిగారు. సురవరం ప్రతాపరెడ్డి గారు సంకలనం చేసిన ప్రసిద్ధ గ్రంథం గోల్కొండ కవులు అనేది ఒక గ్రంథం. జూపిటర్కు సంబంధించి గురుగ్రహానికి సంబంధించిన క్వశ్చన్ అడిగినట్లు మనకు సమాచారం ఉంది. ఇక్కడ జూపిటర్ మన సౌర కుటుంబంలోని అతిపెద్ద గ్రహం గురుగ్రహం. దీని ద్రవ్యరాశి భూమి కంటే ఎన్ని రెట్లు ఉంటుందనే క్వశ్చన్ కూడా ఇంకో క్వశ్చన్ కింద అడగడం జరిగింది. జూపిటర్ ద్రవ్యరాశి భూమి కంటే దాదాపు మూడు వందల పద్దెనిమిది రెట్లు ఎక్కువ. దీని పరిమాణం ఒకవేళ పరిమాణం పరంగా చూస్తే జూపిటర్ లోపల ఇమిడ్చవచ్చు. తర్వాత ఇంకో క్వశ్చన్, బాలికల్లో ద్వితీయ లైంగిక హార్మోన్లు చేరుకున్నప్పుడు బాలికల శరీరంలో జరిగే మార్పులు ఏంటి అని అడిగారు. ఇక్కడ ఈస్ట్రోజన్ గురించి అతి ముఖ్యమైన హార్మోన్ ఇది. రొమ్ముల అభివృద్ధి, పిరుదుల వెడల్పు పెరగడం వంటి మార్పులకు కారణమవుతుంది. ప్రొజెస్టిరాన్కి సంబంధించి గర్భాశయానికి దర్భ గర్భాశయాన్ని గర్భధారణకు సిద్ధం చేయడం, క్రమబద్ధీకరించడంలో సహ సహకపడు సహాయపడుతుంది. ఈ అధిక రక్తపోటు నివారణకు ఉపయోగించే అత్యంత ప్రధానమైన ఆల్కలాయిడ్ రిసర్పైన్. ఈ రిసర్పైన్కి సంబంధించిన కొన్ని లభించే మొక్కలు రవో రవోల్ఫియా సెర్పెంటినా ఆ మొక్క పేరు. ఆ వేర్ల నుంచి తీస్తారు దీన్ని. దీన్ని తెలుగులో సర్పగంధి అని కూడా పిలుస్తారు. ఇవి ఫ్రెండ్స్ ఇప్పటివరకు మనకు అందినటువంటి క్వశ్చన్స్, ఈ రోజు వచ్చినటువంటి క్వశ్చన్స్. మీకేమైనా తెలిసి ఉంటే, మీరు ఇట్లా ఎగ్జామ్ రాసి ఉంటే ఖచ్చితంగా వాటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటన్నిటిని కలిపి ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.